డిఎస్పి గారికి విజ్ఞప్తి మేరకు వాళ్ళు వచ్చిన ఆఫీసర్లకు అందరికీ ధన్యవాదములు. మరి పట్టణ ప్రముఖులు వచ్చినందుకోసం మా మాట మన్నించి వచ్చి ఇక్కడ విషయాలన్నీ గ్రహించి ఇక్కడ ఉండే వస్తువులన్నీ చూపించి వాళ్ళ సహకారంతో మేమంతా ఇక్కడ ట్రస్ట్ వారి సహకారంతో మాకు అందించినందుకు మాకు వాళ్ళకి అందరికీ ధన్యవాదములు. ఇక్కడ ముందు ముందు అవ్వ యొక్క ఏమేమి పద్ధతులు చేసిందో ఆ పద్ధతుల ప్రకారము మా ట్రస్ట్ మెంబర్లు మా శాయశక్తుల ద్వారా గుడిని అభివృద్ధి చేసేదానికి తోడ్పడి పడతాము. ఇది భక్తుల మనోభావాలు దెబ్బ తినుకోకుండా వాళ్ళ యొక్క మనోభావాలను వాళ్ళ పరిగణలో తీసుకుని అందరూ ఒక విషయాలు తీసుకుని మేము గుడిని అభివృద్ధి చేసే పథకంలో నడిపిస్తామని చెప్తాం.
మీ పేరు సార్?
ఆ?
మీ పేరు సార్?
మల్లికార్జున రెడ్డి.
ఈ ఆలయానికి?
ఆలయానికి ప్రెసిడెంట్.
Okay sir.
నిన్నటి దినమున శ్రీ రాజరాజేశ్వరమ్మ టెంపుల్ ట్రస్ట్ వారు సబ్ కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇట్లా ఆమె మా మరణానంతరము వివిధ ఆస్తులు దాని మీద కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ ప్రకారంగా ఆ ట్రస్ట్ మెంబర్స్, ట్రస్ట్ వాళ్ళు మేము ఇది చేస్తాము, ఓపెన్ చేస్తాము, మీరు రెవెన్యూ వాళ్ళు అటెండ్ కావాలి, తర్వాత పోలీస్ వాళ్ళు అటెండ్ కావాలనే రిప్రజెంటేషన్ ఇచ్చినందుకు ఈ దినము మా సబ్ కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు, కలెక్టర్ గారు మీటింగ్ ఉన్నందుకు అక్కడ అటెండ్ అయినారు. వారి ఆదేశాల మేరకు నేను ఇక్కడ ఈరోజు ఆ ట్రస్ట్ మెంబర్స్ ట్రెజరరు సమక్షంలో ఆ ట్రస్ట్ మెంబర్స్ ఉండి ఆ రూమ్ను ఓపెన్ చేయడం జరిగింది. రూమ్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ ఒక బీరువాలోనే ఒక చిన్న కవర్లోనే ఉండే గోల్డ్, అమ్మవారికి సంబంధించిన గోల్డ్ ఇవి తీశారు. తర్వాత ఇంకొక అలమారలోన ఈ సూట్ కేసులో ఉండే ఆ అమ్మవారి కవచాలు, విగ్రహాలు, శివుడు, పార్వతి, శివుడి విగ్రహాలతో పాటు అమ్మవారికి సంబంధించిన వెండి వస్తువులతో కూడినటువంటి అమ్మవారికి సంబంధించినటివి అన్నీ కూడా ఉన్నాయి. వాటితో పాటు అమ్మవారికి మంగళసూత్రం, పెద్ద మంగళసూత్రం కూడా ఉండింది. అవన్నీ కూడా ఓపెన్ చేసి ఈ ట్రెజరర్ ఆ విషయాలన్నీ ఆయనకు తెలుసు అని ఇక్కడ సమావేశం ముందు చెప్పి ఓపెన్ చేయడం జరిగింది. మిగతా విషయాలన్నీ కూడా వీడియో ట్రస్ట్ వాళ్ళు వీడియో తీయడం జరిగింది. ఈ సమావేశానికి ట్రస్ట్ మెంబర్స్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, తర్వాత ముఖ్యమైన పుర పాలక వీళ్ళు అటెండ్ అయినారు.
సార్, ఇప్పుడు అంటే మీరు చూసినటువంటి దాంట్లో అంటే విలువ ఎంత ఉండొచ్చు సార్ ఎక్స్పెక్టేషన్? అంటే వెండి, బంగారం టోటల్.
వాళ్ళలో మేము ఇక్కడ చూసిన దాంట్లోన ఆమె దగ్గర అక్కడ ఉండేటివి 4 గాజులు ఆమె చనిపోయే ముందు తీసినారని చెప్పారు. వీడియోగ్రాఫ్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఆమె చనిపోయిన తర్వాత మా ఇక్కడుండే ట్రస్ట్ మెంబర్లు తీసిన 4 గాజులు, మంగళసూత్రము, కమ్ములు ఇలాంటివి ఉన్నాయి. దాని తర్వాత అమ్మవారికి ఇక్కడ ఉత్సవం జరిగేటప్పుడు ఆ అలంకరణ చేసేటప్పుడు పెద్ద మంగళసూత్రము, కిరీటాలు అంటే వెండివి, మంగళసూత్రము పెద్దది వచ్చి బంగారుది ఉంది. అది ఇక్కడ వాళ్ళు దీనికి సంబంధించి ఎలాంటి తూకం వేయలేదు. వాటికి సంబంధించినట్టు అన్నీ కూడా వీడియోగ్రాఫ్లో ఉన్నాయి.
సార్, ఫిక్స్డ్ డిపాజిట్ కూడా బ్యాంకులో ఉన్నాయని చెప్పేసి పత్రాలు.
ఫిక్స్డ్ డిపాజిట్లు ఇంకా ఇంతవరకు వాళ్ళు బ్యాంక్ దగ్గరకు పోయి తీసుకొని వచ్చి మనకి పూర్తి వివరాలు స్టేట్మెంట్ రూపంలో ఇస్తారు. మీకు కూడా పత్రికా విలేకరులు కూడా ఇస్తారని చెప్పడం జరిగింది.
ఈ రోజు రూమ్ ఓపెన్ చేసిన దాంట్లో ఎంత విలువ ఉండొచ్చు సార్ మొత్తం టోటల్?
వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా 70 నుంచి 80 కేజీల వరకు వెండి అమ్మవారి ఇవి సంబంధించింది. తర్వాత వచ్చి బంగారం మాత్రము మనకు తెలిసి ఒక 20 తులాల వరకు ఉండొచ్చు. గాజులు నేను వాళ్ళు ఓపెన్ చేసిన దాంట్లో ఇంకా లాకర్లో ఏముందో మనకు తెలియదు.
మీ పేరు సార్?
నా పేరు బాబు, డిప్యూటీ తహసీల్దార్, ఎంఆర్ఓ ఆఫీస్.
సార్, ఈ ట్రస్ట్కి సంబంధించిన
ట్రస్ట్కి సంబంధించినటివి రీసెంట్గా వాళ్ళు 6 నెలలు 8 నెలల కిందట ట్రస్ట్ అమ్మవారే ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఆ బైలా అవన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి, అవి మనకి సంబంధం లేదు కాబట్టి అది వాళ్ళని అడిగి మీరు చూసుకోవాలి.
ఏమైనా ప్రాపర్టీ డాక్యుమెంట్స్, ఎక్కడైనా పొలాలు కానీ స్థలాలు
వాటికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మళ్ళీ ఇస్తామన్నారు. ఎందుకంటే పత్రికా విలేకరులకి ఎంత ఉంటుందనేది అంత డీటెయిల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మీకు వివరణ ఇస్తారు. ఇక్కడ రెవెన్యూ వాళ్ళ తరపున కేవలము శాంతి భద్రతలకి ఏదైనా ఇదవుతుందనే ఉద్దేశంతో మాత్రమే మా పై ఆఫీసర్ వారి ఆదేశాల మేరకు హాజరు కావడం జరిగినది.
37 సంవత్సరాల నుంచి అమ్మ దగ్గర అమ్మ సేవలో ఉన్నాను. ఇప్పుడు కూడా అమ్మ లేరు కాబట్టి ఇప్పుడు కూడా అమ్మ ఎలా జరిపించారో అలాగే జరిపించుకోవాలని, అలాగే పూజలు చేయాలని నేను కూడా కోరుకుంటున్నాను.
ఓకే.
నా పేరు బద్రీనాథ్, నేను అడ్వకేట్. ఈ ఆలయానికి అమ్మగారికి పర్సనల్గా గత 20 సంవత్సరాల నుంచి లీగల్ అడ్వైజర్ నేను. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అమ్మగారు నన్ను పిలిపించుకొని డిస్కస్ చేసేవాళ్ళు. తర్వాత అమ్మగారు చాలా దూరదృష్టితో ఒక ట్రస్ట్ చేస్తే ఈ ఆలయానికి చాలా బాగుంటుంది, రేపు ఆమె తదనంతరం కూడా ఈ ట్రస్ట్ వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని ఆమె ఎలా నడిపించిందో అలాగే నడిపిస్తారనే ఉద్దేశంతో నన్ను పిలిపించుకొని ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందండి. దానికి మల్లికార్జున రెడ్డి గారిని ప్రెసిడెంట్గా నియమించింది. ఆమె ఎవరెవరు పేర్లైతే సజెస్ట్ చేస్తుందో వాళ్ళ పేర్లనే పెట్టినాం ట్రస్ట్లో. ట్రస్ట్ కూడా it is a legally registered trust అండి. కాబట్టి ఆమె తదనంతరము ఆ ట్రస్ట్ డీడ్ ప్రకారము ఆమెకు సంబంధించిన ఆస్తులు, ఈ టెంపుల్కి సంబంధించిన ఆస్తులు అన్నీ కూడా ట్రస్ట్కే చెందుతాయండి. ట్రస్ట్ అంటే పర్సనల్ ప్రాపర్టీ కాదండి. వీళ్ళు ఆమె ఆస్తులకు ఒక గార్డియన్ లాంటి వాళ్ళు అంతే, ఆస్తులను కాపాడే వాళ్ళు అంతే. తర్వాత ఈ టెంపుల్ను అభివృద్ధి చేసేవాళ్ళు, అదండి విషయం. కాబట్టి ఇక్కడ ఎలాంటి ట్రస్ట్లో ఒక్కరు ఉండరండి. ట్రస్ట్కు 5 మంది మేనేజింగ్ ట్రస్టీస్ ఉంటారు, తర్వాత వేరే ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ ఉంటారు, అందరూ ఉంటారు. ఇక్కడ ఎటువంటి దానికి కూడా తావులేదండి, పొలిటికల్ పార్టీస్కు సంబంధం లేదండి. ఇదంతా ఫర్ డెవలప్మెంట్ సేక్, అవ్వగారి మీద భక్తితో ఇది చేసినారండి అంతే ట్రస్ట్. వీళ్ళకు కూడా ఎట్లాంటి స్వలాభం లేదండి. కాబట్టి ఇక్కడ కంప్లీట్గా ఇది ట్రాన్స్పరెంట్గా ఉంది. అవ్వగారి కోసం చేసిన పనండి ఇది, ఆధ్యాత్మిక భావనతో అంతే.
ఆధ్యాత్మిక పెంపొందించడానికి.
అది అంత చూడు, ఎకరాలు లేవండి, ఎకరాలు అక్కడ
ఎకరాలు లేవు, ఎకరాల కొద్ది ల్యాండ్.
70 సెంట్, 70 సెంట్.
ఏ
ఎక్కడ ಇಲ್ಲ.
సార్కు అవగాహన మేరకు 70 సెంట్లు ఉండొచ్చు అని.
అంతే, అంతేనండి. అది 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 ప్రభుత్వం వారు ఇచ్చిందండి,
ಎಲ್ಲ ಇಲ್ಲಿಂದ ಬಂತಲ್ಲಿ ಎಲ್ಲ ಬಂತು.
కళ్యాణ మండపం వచ్చింది, గుడి వచ్చింది.
ಅಂತ
ప్రభుత్వం వారు ఇచ్చిందండి. అది కూడా
ಅಂತ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ఒక్కటి ఫ్లాట్ ఇచ్చిన వాళ్ళు,
అంతా ప్రభుత్వం వారు ఇచ్చిన ఆస్తులండి.
అదే ఆలయం వచ్చింది, కళ్యాణ మండపం వచ్చింది.
భక్తులు ఇచ్చిన ఫ్లాట్ ఇది, కొన్నింది కాదు ఇది. భక్తులు అప్పుడు ఇది గవర్నమెంట్ హౌసెస్ వాళ్ళు భక్తులు ఇచ్చినది ఇది.
చూడండి, ఆమెకు ఎటువంటి ఆదాయం కూడా ఉండదండి. ఆదాయం ఎక్కడ ఉంటుంది ఆమెకు? తర్వాత ఇక్కడ ఖర్చులు ఎన్ని ఖర్చులండి. ఆమెకు వచ్చే ఆదాయంతో చాలా కష్టంగా ఈ సంస్థ నడిపించింది ఆమె, ఈ ఆలయాన్ని నడిపించింది, అన్ని ఖర్చులు భరించి.
సార్, ఈ వందల కోట్ల ఆస్తులు ఉన్నాయని చెప్పేసి ఒక ఆరోపణ, ఫిర్యాదు కూడా చేసినారు కదా సార్.
కాబట్టి అవునండి.
అంటే అలాంటి వారిపైన ఏదైనా లీగల్గా కానీ, ఏదైనా కేసు వేయడం కానీ, ఇంకోటి రకంగా ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారా? అంటే ఒక
విజ్ఞప్తికి వదిలేస్తాం, వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తాం.
అది అది మేమంతా ఇప్పుడు ట్రస్ట్ మెంబర్స్ ఉన్నారండి. ట్రస్ట్ మెంబర్స్ ఏ విధంగా డిసైడ్ చేస్తారో ఆ విధంగా మేము చేస్తానండి.